చెప్పు తమ్ముడు, ఎలా అనిపిస్తుంది అఖండ వైబు?
నాకైతే ఏం కనిపించట్లా ప్రజెంట్. ఎందుకు
నిద్రపోతున్నావా ఇంట్లో? చెప్పు.
అదే అనుకుంటున్నాను నేను కూడా. అంటే అలా ఏం లేదు బ్రో, అఖండ కన్ఫామ్గా వస్తుందా రాలేదన్న చిన్న డౌట్ అయితే ఉంది ఇంకా.
December fifth release date okay అయిందన్న.
అదే బ్రో, ఓకే అయ్యింది. అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టో లేకుంటే ఇంకేదో ఇంకేదో జరిగితే అందరి జనాలకి తెలుస్తుంది కదా. అది ఇంకా అవ్వలేదు, సో వెయిటింగ్.
ఒకవేళ జనవరికి పోస్ట్ పోన్ చేస్తే పరిస్థితి ఏంటి?
కొట్టుకొని వస్తారు జనాలు.
ఎందుకు?
ఆల్రెడీ చిరంజీవి గారు అక్కడ పాతుకుపోయారు, రాజాసాబ్ ఉన్నాడు, జన జననాయక సంథింగ్ విజయ్ది కూడా ఉంది, అది ఉంది. ఇంకా రెండు మూడు సినిమాలు ఆల్రెడీ ఉన్నాయి ఆ లిస్ట్లో. సో అఖండ రావడం వల్ల వాటన్నిటి కొంచెం ఇబ్బంది పడవచ్చు, అంతే తప్ప సినిమా బాగుంటే ఏదేం చేయలేదు కదా. ఇప్పుడు ఎందుకు ఒకే ఇయర్లో ఒకేసారి రిలీజ్ అయిన మూడు నాలుగు సినిమాలు కూడా బ్లాక్ బస్టర్లు అయ్యాయి, అన్ని ప్రాఫిట్తో నడిచాయి కదా. సేమ్ అది కూడా రిపీట్ అవ్వచ్చు.
బాలయ్య బాబు గారు అండ్ బోయపాటి శ్రీను గారు మామూలు కాంబినేషన్ కాదు అది, ఫ్లాపులు చూడని కాంబినేషన్ అది. సో ఒకవేళ హిట్ కొడితే ఎలాంటి రికార్డులు షేర్ చేస్తుంది? చెప్పు చెప్పు.
ఇది ఏం చెప్పాలంటే దీని గురించి కంటెంట్ మ్యాటర్స్ దేనికైనా. ఆల్రెడీ మనకు అఖండ వన్తో చూపించారు. మెయిన్ తమన్ గారి మ్యూజిక్ ఎక్స్పెక్టేషన్ చాలా ఎక్కువ హై ఉన్నాయి. సో అదే రిపీట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. విజువల్స్ ఆల్రెడీ చూసాం మనం, ఆ విజువల్స్లో ఎలా ఉన్నారు, ఎలా చూపిస్తున్నారు. కాకపోతే వాళ్ళు ఏం కొత్తగా ఏం చూపించబోతున్నారు అనే దానికోసం వెయిటింగ్ జనాలు. ఎందుకంటే అఖండలో ఏ ఎక్కడైతే ఎండ్ చేశారో అక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నారా లేకుంటే కొత్త వర్షన్ తీయబోతున్నారా అఖండ టూలో అనేది దానికోసం వెయిటింగ్ అసలు ఇయర్లీ.
ఓకే, సో అంటే ఇక్కడ బాలయ్య గారు బోయపాటి శ్రీను గారు చూసుకున్నట్టయితే అఖండ చూసాం మనం, ప్రతి ఒక్క సీను ఎలివేషన్ కానీ, ఆ విఎఫ్ఎక్స్ కానీ, ఆ బీజిఎం కానీ, సో థియేటర్లు సౌండ్ బాక్సులు అమెరికాలో పలిగిపోయేంత క్రేజ్ ఉంది, ఆ సౌండింగ్ ఉంది. సో ఈసారి పరిస్థితి ఏంటి? సౌండ్ బాక్సులు ఉంటాయా థియేటర్లో?
సేమ్ ఎక్స్పెక్టేషన్తో ఉన్నాం అందరం. థియేటర్కి వెళ్ళే వరకు ఏం జరుగుద్ది అనేది we don't know, but చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి మెయిన్ తమన్ గారి మీద. ఇప్పుడు బోయపాటి సీని గారు, బాలకృష్ణ గారు అది నార్మల్, బట్ అందరి ఎక్స్పెక్టేషన్స్ ఈసారి తమన్ గారి మీద ఉన్నాయి. ఈసారి ఏం చేయబోతున్నాడు, ఎలా కొట్టబోతున్నాడు అంటే చాలా సార్లు మనం విన్నట్టయితే తమన్ గారిని క్యాపీ క్యాట్ అని చాలా మంది అనేవాళ్ళు, బట్ ఆయన మ్యూజిక్కే చాలా వైబ్ ఉంటుంది, చాలా వైబ్ ఉంటుంది థియేటర్లో. ఆ సౌండింగ్ కానీ ఆ డ్రమ్స్ కానీ ఇలా చాలా వైబ్ ఉంటుంది. సో ఆయన దాని నుంచి తప్పించుకుంటాడా, మళ్ళీ ఎక్కడి నుంచి అన్నా తీసుకొచ్చి పెడతాడా అనేది పెద్ద క్వశ్చన్ అందరికీ. బట్ చూడాలి, వెయిట్ చేయాలి.